సంక్రాంతి సెలవులు ముగియడంతో పల్లెల నుంచి నగరం వైపున తిరుగు ప్రయాణం మొదలైంది. దీంతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపైన వాహనాల రద్దీ విపరీతంగా పెరిగింది. ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని నేషనల్ హైవే 65 పైన పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు, వాహనాల దారి మళ్లింపు చర్యలను అమలు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
నేటితో ముగియనున్నాయి. అయితే ఇప్పటికే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ట్రాఫిక్ కూడా కొంచెం కొంచెంగా తిరుగు ప్రయాణం చేస్తున్నటువంటి వాహనాలతో పెరుగుతోంది. ఇంకా మొత్తం 7,50,000 వాహనాలు ఏపీ వైపుకు సంక్రాంతి పండగకు వెళ్ళినటువంటి వాహనాలన్నీ కనుమ పండుగ ముగించుకొని తిరుగు ప్రయాణంలో మొత్తంగా ట్రాఫిక్ ఆంక్షలను అయితే ఎదుర్కొనే విధంగా పోలీసులు అయితే చర్యలు చేపట్టారని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక కోదాడ వైపు నుంచి హుజూర్ నగర్ మీదుగా మిర్యాలగూడ, నల్గొండ నుంచి మునుగోడు వైపు నుంచి కొంత ట్రాఫిక్ డైవర్ట్ అయితే చేశారు. మరొక వైపుకు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఇక 48 గంటల పాటు ఇదే విధంగా ట్రాఫిక్ కొనసాగే అవకాశం ఉండడంతో కూడా తిరుగు ప్రయాణానికి హైదరాబాద్ వచ్చేటువంటి వాహనాలన్నింటినీ దారి మళ్లింపు చర్యల్లో భాగంగా గుంటూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలు నాగార్జున సాగర్ హైవే నుంచి ఇక నేరుగా ఇటు ఇబ్రహీంపట్నం మీదుగా హైదరాబాద్కి వెళ్ళే విధంగా కొంత చర్యలు చేపట్టారు. మరొక వైపు ఇక ఖమ్మం నుంచి వచ్చేటువంటి వాహనాలన్నింటినీ కూడా చిట్యాల మీదుగా భువనగిరి వైపు నుంచి మరికొన్ని వాహనాలను కూడా దారి మళ్లించి చర్యలు అయితే చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక బ్లాక్ స్పాట్స్ దగ్గర ఉన్నటువంటి పోలీసులంతా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తిరిగి సేఫ్గా సంక్రాంతి పండగకు ఊర్లలోకి వెళ్ళిన వాళ్ళంతా కూడా తిరిగి పట్నం వైపుకి వెళ్ళేందుకు చర్యలు చేపడుతూనే ఇటు పెదకాపర్తి వద్ద, చిట్యాల వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశాలు ఉండడంతో కూడా చిట్యాల నుంచి ఇటు భువనగిరి మీదుగా ఇటు ఔటర్ రింగ్ రోడ్ వైపు కూడా కొంత ట్రాఫిక్ని అయితే డైవర్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా కోదాడ హైవే నుంచి మిర్యాలగూడ హుజూర్నగర్ వైపు కొంత, అదేవిధంగా గుంటూరు నుంచి వచ్చే వాహనాలను నాగార్జున సాగర్ వైపు కూడా ఇటు మళ్లింపు చేయడంతో అయితే ఇక కొంతమేర ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. భారీ వాహనాలన్నీ కోదాడ వైపు నుంచి మిర్యాలగూడ వైపుకు వెళ్లే విధంగా చర్యలు అయితే చేపట్టారు. కార్లు, అదేవిధంగా ఇతర వాహనాలు, ప్రైవేట్ వాహనాలు మొత్తం కూడా ఇటు సూర్యాపేట మీదుగా జాతీయ రహదారి నుంచి హైదరాబాద్కు వెళ్లేందుకు వైపుకైతే ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఇక 48 గంటల పాటు అంటే ఈ రోజు నుంచి సోమవారం వరకు కూడా ఖచ్చితంగా తిరుగు ప్రయాణం చేస్తున్నటువంటి వాహనాలన్నీ కూడా హైదరాబాద్ వైపుకు వెళ్ళేటి ఆంక్షలు కొనసాగుతాయని చెప్పి ఇప్పటికే యాదాద్రి జిల్లాతో పాటు నల్గొండ, సూర్యాపేట జిల్లాల పోలీసులు అయితే ఇక సంయుక్తంగా ఇటు ఈ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తిరిగి హైదరాబాద్ వైపుకు వాహనాలన్నింటినీ కూడా దాదాపు 12 లక్షల వాహనాలు రానుపోను వచ్చేటువంటి వెహికల్స్ వస్తాయని అంచనా అయితే ఉంది. గత సంవత్సరంతో పోలిస్తే కూడా ఈసారి ఇంకా ఎక్కువగా వాహనాలు ఏపీ వైపుకు వెళ్ళినట్టుగా కూడా అంచనా అయితే వేశారు. ఇప్పటికే ఎన్హెచ్ఏ ధృవీకరించిన నేపథ్యంలోనే తిరుగు వాహనదారులంతా కూడా సేఫ్గా హైదరాబాద్ చేరుకునేందుకు ట్రాఫిక్ ఆంక్షలు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వాహనదారులంతా దీన్ని గమనించుకొని సేఫ్గా హైదరాబాద్ చేరుకోవాలని చెప్పి అయితే నల్గొండ జిల్లా పోలీసులు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda జిల్లా.